మన Multi Champ ఇవాల్టి స్పెషల్ తెలుగు వారికి ఎంతో ఇష్టమైన gongura chicken. అయితే ఈ గోంగూర చికెన్ని చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ గోంగూర తయారు చికెన్ని తయారు చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ gongura chicken కోసం ముందుగా ఇక్కడ అరకిలో చికెన్ తీసుకొని ఉప్పు వేసి బాగా పట్టించి ఆ తర్వాత క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకోవటం మూలన ఏంటంటే చికెన్లో ఉన్న నీచవాసన అయినా జిగటైనా అంతా పోయి చక్కగా శుభ్రం అయిపోద్ది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకుంటున్నాను. అయితే ముందుగా కొంచెం తక్కువ వేసుకోండి, కావలిస్తే ఇంకా ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు రెండు మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని వీటన్నిటిని బాగా పట్టించేసుకుందాం. ఇది వచ్చేసరికి చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చెప్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో gongura chicken ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో ఉంది, అయితే అది డిఫరెంట్ ప్రాసెస్, ఇది డిఫరెంట్ ప్రాసెస్. ఈ విధంగా మనకి కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగని ఈజీగా ఉంది కదా అని టేస్టీగా ఉండడం మానేదండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చక్కగా నిర్భయంగా ఇలా చేసుకోండి, ఆస్వాదించండి. ఓకే, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని వన్ అవర్ పాటు మ్యారినేట్ అవ్వనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆరు ఎండుమిర్చి వేసుకొని జస్ట్ ఎండుమిర్చిని లైట్గా వేయించుకుందాం. ఈ ఎండుమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, గోంగూర మనము రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. ఇలా మనకి గుప్పెడితో పడితే రెండు గుప్పెళ్ళు ఇలా ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ గోంగూరని చక్కగా వేయించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాక చూసారా చక్కగా వేగిపోయింది కదా గోంగూర అంతా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనిచ్చాక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండిని శుభ్రం చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో సుమారుగా టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఈ చికెన్ అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గనిద్దాం. అన్ని మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండండి. చూసారు కదా, చికెన్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి చికెన్ కూడా చక్కగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. చికెన్లో పచ్చి వాసన అయినా అల్లం వెల్లుల్లిలో పచ్చి వాసన అయినా ఎక్కడా ఉండకూడదు. ఈ విధంగా చక్కగా నీరంతా ఎగిరిపోయి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర ఎండుమిర్చిని, దాన్ని అంతటిని ఇందులో వేసుకున్నాం. వేసుకొని దీన్ని అంతటిని కూడా బాగా కలిపేసుకొని చికెన్కి బాగా పట్టుకునే విధంగా మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం.
ఒక five minutes లో టు మీడియం ఫ్లేమ్లో చూసారా మగ్గినేసరికి ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి కారం చూసుకోండి. కారం ఉప్పు చూసుకున్న తర్వాత నాకు ఇక్కడైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది కాబట్టి ఇంకొక టీ స్పూన్ వరకు కారం వేసేసి దీన్ని అంతటిని బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాక కలుపుకున్న తర్వాత జస్ట్ చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో ఒక గ్లాసుడు వరకు వాటర్ పోసుకొని జస్ట్ బాగా కలిపేసుకొని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. అప్పుడు ఏంటంటే ఈ గోంగూర అంతా ఇంకా చక్కగా పట్టుకొని కొంచెం కన్సిస్టెన్సీ కూడా లూజ్ లూజ్గా కాస్త తయారవుతుంది. అలాగని మరీ ఎక్కువ నీరు వేయొద్దండి, లైట్గా వేస్తే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఈ విధంగా టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చాక చూసారా చక్కగా ఆయిల్ పైకి తేలి ఎంత చక్కగా ఉందో. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీ తెలుగు వారికి బాగా ఇష్టమైన గోంగూర చికెన్ని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.